అబ్బా భార్య అంటే ఒక గిట్టుండాలిరా.
ఎందుకయ్యా?
నిన్న మొన్న కట్టుకో కట్టుకో చీర కట్టే అంటే ఇక ముడతలు వచ్చిన చీర కట్టుకుని వస్తే అది ముఖాలు దాకా లేచి వచ్చే.
అయ్యో పడవడ
ఇప్పుడు చాలా అందంగా ఉన్నావమ్మా.
రేవదా కోడ.
రేవు తక్కువ అయితేనే నిన్ను కడతానా, ఈ పెన్నాన్ని కడతానా, ఇంటికాడ పెన్నాన్ని కడతానా?
అయ్యో నీ బాగా వస్తుంది కావచ్చు నువ్వు తాత.
నచ్చకాడికే పోతారా మొయ్యాడతాను ధోని గోపురా.
అరే నిన్ను అమ్ముకొని ముగ్గురు రకం చేస్తాను, ఇంకేం చేయాలి?
ఇంటికాడున్నా మా వరదాల శాతగాకనే ఊళ్ళో పడి బేలే బేలే పొద్దుక పట్టణంలో తిరగబడితే తెల్లగా కట్టకు రాబడితే 5 రూపాయల ఛాయ తాకపోతివి.
నీకేం తెలుస్తుందిరా? అవ సంపాదించింది మంచిగున్నదా నీకు?
తెలిసింది బా. ఆడుకున్నదా? మర్చిపోయినావా తినేటప్పుడు? తినకాడ తినాలి, తాగకాడ తాగాలి, ఖర్చు పెట్టి ఎక్కడ పెట్టాలి.
అంటే పెట్టాడన్నట్ట.
తీరాలే.
మొక్కులు మంది బుక్కులు అని కూడా కట్టుకొచ్చిన బల్లలు
వాళ్ళు కట్టుకొచ్చినావా? ఏమి మన
కొయ్యాలా అవే రెండు.
అయ్యో ఏందయ్యా అవి రెండు మళ్ళీ వెనక మరి వచ్చినా తిరిగి.
ఏ వాడికేంది అడ్డమైన బురద పొలాలు దున్ని దున్ని గట్ల అయిపోయినాయి అవి.
ఏం గట్ల
దావన శరీరానికి మొత్తం దున్ని అవే.
మరి ఇప్పుడు దున్నుడు బంద్ కావచ్చునా?
ఏ ఇంకా 10 ఏళ్ళ దాకా పని చేస్తే
ఎట్టుగా ఎన్నడో బంద్ అయింది కనుక.
ఆ కడ
పన్ను చూడరాదు, మొత్తం కింది మీద ఊసిపోయారు అన్ని. అదే పన్ను పన్ను ఊసిపోయారు చూడు.
అయితే అవి కోయాలు ఏందనుకుంటే కొత్త పావుసేరు అన్ని పత్త కూడా పోతాయి, ఇక్కడ ఉన్నాయి ఉండే. ఏమనుకుంటా? అరే భార్య భర్తలు కాదు పళ్ళ కొలువు తీరడమ్మా. పళ్ళ కొలువు తీరినప్పుడు ఊళ్ళో ఉన్న మంది అంతా గుమగుమలు కూడిల్లాట. అయ్యా దశపతి మహారాజా, ఓ తల్లి వసుంధరదేవి, ఏ ఊరికి పోతారు, ఏ పల్లె పోతారు నాయన, మళ్ళీ ఎప్పుడు వస్తారన్నప్పుడే బిడ్డలార మేము ఏ ఊరికో పోతలేము, ఏ పల్లెకో పోతలేము నాయన. మా గర్భాన ఆడపిల్లలు కలిగి ఆడపిల్లల తోడ మోపిలాడు కావాలని గోత్రగల్ల దేవతల పూజలకు పోతాను. ఎప్పుడు వచ్చేది తెలియదు, మా పిల్లల పైన మీరు పైన అనేది ఒక మాట చెప్పిండు ఇద్దరు భార్య భర్తలైనా. సై సై మేడారం జాతర పోత ఉన్నారు దేవా భార్య భర్తలైనా.
నీ నామ శరణమనవను తండ్రి ఓ దేవా నీ నామ. భగవంతా నీ నామ శరణమనవను తండ్రి భగవంతా నీ నామ. సై సై ఎవడాలా జాతర ఈ కొండ కోనలా విరబూసిన పూయే రాయరా. పోతమున్నారు దేవా కనబడ్డారాయికైనా అడిగి పూజలు వాళ్ళు, కనబడ్డారాయికైనా నిలబడ్డారాయికైనా ఇడిసి పూజలు రావండు, నిలబడ్డారాయికైనా భగవంతా నీ నామ. గుళ్ళేని ఊళ్ళల్లా గుళ్ళు కడతారు వాళ్ళు, గుళ్ళేని ఊళ్ళల్లా బళ్ళు లేని ఊళ్ళల్లా వాళ్ళు బళ్ళు కడతారు వాళ్ళు, బళ్ళు లేని ఊళ్ళల్లా పెంకులేని జంగాలకు పెంకుదానము రోరయ్యా, పెంకులేని జంగాలకు పోత ఉన్నారు. కాశీ దాకా నోవిల్లు కాశీల కర్రవును దానం ఇచ్చిళ్ళు, ఢిల్లీ దాకా నోవిల్లు ఢిల్లీ ఢిల్లీ సామం ఎత్తరా, తిరుపతి దాకా నోవిల్లు తిరుపతిలో తిరుముఖ వెలిగించనమ్మా. అబ్బాబా భూమిని అన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి అన్ని గుళ్ళల్లా, మరి పూయ పట్టనమ్మా. ముందు ఒడిసిపోయే వాళ్ళు జానాయే, మొక్కిన చేతులకు ఊరలు పుట్టిన నడిచిన కాళ్ళకు ఒడిసి పొక్కలు వచ్చినమ్మా. కలలోన దేవుడు పొడబాటు చెప్పబాయరా. అరే అట్ల కొంత దూరమా రాజారా, భార్య వరదలా రాజారా, అడవిల బండరా రాజారా, బల్లవత్తయాడా రాజారా.
ఆ పోకయ్యో, ఆ ఉండయ్యో, నా ఉండయ్యో.
అయ్యో నా పోకయ్యో ఆడున్నయ్యో
ఈ పొట్టినా అబ్బాయి కాదు, ఓకే కాదు, నా పేరు అంటావానే
నా పేరు నా పేరు నా పేరు అంటావా? నన్ను కూడా మొర్రి మొగిలిగాడు అంటారు.
నన్ను కూడా.
మొర్రి అనే కూడా తొర్రిరా.
ఏ మొర్రేనా?
ఏ మొర్రి మొర్రి అంటే ఏమనుకుంటున్నారు?
ఏయ్
ఏయ్
మళ్ళా బండి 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 బండి.
బండి ఎందుకు ఆపిన?
అరే వాని సొమ్మగిట్లున్నదా?
ఏయ్
ఏంద్రా
వేరేంట్రా?
ఏంద్రా నువ్వు అసలు మనిషి అన్నా నీ చెప్పనుకో చంపాలరా.
ఎందుకురా?
ఏం మొత్తుకున్నావు రాదు
ఏం కనబడకుండా నాకు నిజంగా కనబడట్లేవు.
అవుపిత్తిరా వరం మీసాలు.
ఈ బుక్కడు మూతి మీద బాగున్నాయిరా నాలుగు పూసలు.
అవ్వా ఏం చూసుకొని చూసినా
అయ్యా
అంటే ఏమలే అరవై
ఏం కావాలరా నీకు?
నా చూసి
అవుపిత్త అంత బొర్రే ఉన్నది కాదు.
నాకు చూసా.
బండి
ఇప్పుడు నేనేమన్నా ఒకటి అన్నానా, రెండు అన్నానా, మూడు అంటినా, అప్పురం అంటినా?
అంటినా అప్పురం అంటినా నోటు అటే అటే ఇటు కాదు
వాడు వాడు పోసిన దాగట్టే ఉన్నారా?
కాదనయ్యా, ఒక్కొక్క మొగలుగా పుట్టాడు సంబరం అనిపిస్తున్నావా?
నీ సంబరం ఏమైందవ్వా?
నా సంబరం పనుడు ఇప్పుడు 8 రోజులు అవుతుంది బిడ్డ.
పెద్దదమ్మా.
పొద్దుగా లేచి హోటల్ కాడికి పోయి
లేచి బస్సుల హోటల్ కాడికి పోయి పేపర్ చదివి ఇంటికి వచ్చి భార్య దగ్గర కూకొని పేపర్లు ఉన్న వార్తలన్నీ భార్యతోని ఎంతో అందంగా, ఎంతో నిమ్మతంగా, ఎంతో
పేపర్లున్న వార్తలన్నీ భార్యతోటి ఎంతో అందంగా, ఎంతో నిమ్మతంగా, ఎంతో న్యూ స్టైల్గా.
అయ్యో
ఓ న్యూ అంటే కొత్త కొత్త ముచ్చట్లు మాట్లాడు.
నువ్వంటే
అక్క పొలగాడు అన్నట్టు కొత్త కొత్త ముచ్చట్లు చెప్తారయ్యా.
నీకినా నిమ్మలం లేదా, ఆనా నిమ్మలం లేదా, ఎక్కడైనా ఏగినైనా ఏ పనైనా ఏగినైనా
నీకేనా నిమ్మలం లేదా, నీకానా నిమ్మలం లేదా?
ఎక్కడ ఎక్కడ?
ఏగి. అరే అట్లా కాదురా, నోట్లకు నోట్లు పోదాం పోదాం అంటే వాడు నీ పిల్లలు చెప్తాను మొన్న రాత్రి.
అవునా?
కాదనా మరి ఒక్కనాడన్నా ఏందా మనిషి ఏమి తిన్నవే, ఏడున్నవే
ఏడున్నవే ఏడవన్నవే? అరే అట్లా కాదు, 2 దూరాలు ఇలా 4-5 రూములా ఏ రూములా అంటాను అడిగిండా?
అంటే బిడ్డ నీ కడుపు సలవని నిన్ను వచ్చా పత్తి పెట్టా మందు అయ్యా.
అంటే వాడు పచ్చబడతాడు అలాగే మంది పోతే
పచ్చవాడు శంగ బంగారు పెట్టాడు. ఇంకా
ఓ
అయ్యయ్యా.
మూలికి మూల లేని చూడు ఎట్లా మాట్లాడతాను.
రెండు మాట్లాడితే మూడో అని సంద అవుతుంది. ఇంట్లో
కాదా నువ్వు వాడికి బండి పోయే పాటిస్తాను, బండి కొడుకోపోతే
మళ్ళా కొడతావా?
ఎవరి పని కూడా ఉన్నదిరా.
నీ కొట్టుడు ఆ కొట్టు లేదా?
ఏయ్ మనిషి బండి కాపిన వాడు
అయ్యో
పింఛు రాబే.
పిచ్చిలేసిందా?
మరి ఎందుకురా పించి? నీకు రమ్మణ కానీ నాకేమైనా
కాదా మరి వాడాలంటే ఇంట్లో మగవాడు మంచోడైనా కవతలు మాట్లాడతారు. అయ్యో దాని మగవాడు మంచోడు కాదు, దాని జోలి పోవద్దు అని భయపడతారు. నువ్వే అలకదక్కువ వెనక వాడేం చేస్తున్నా ఎక్కడ చూసినావా? అయ్యో వాడు వాడా.
వాడు సుప్ప ఒరిగినట్టే.
అక్క నానే వాళ్ళేమంటారు పాపం, పెద్ద మనుషులు ఇంటి ఆ ఆటో ముందర కుర్చీలు వేసుకో కూర్చున్నారు
అవునండి.
వాళ్ళు అంటే ఓయ్యా వాళ్ళ పోయి మొక్కురి, వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలే పోతే పోతే సంతానం అయితే.
వాళ్ళిద్దరు. వాళ్ళేమంటారులే, ఓ ఎందుకురా వాళ్ళ దగ్గరే ఉన్నదిరా కరువాయి ఓదిగా ఆ లింగాలతో నాకు పని లేదు, అవసరం అయితే నువ్వు పోయి మొక్కి రాపోరా.
అన్నా గుడి అన్నప్పుడు భార్య భర్తలు పోవాలి. ఒక్కడి పోతే దేవునికి మొక్కు ముట్టది. నీ భార్య నాతో దేవుడు మీ ఇద్దరం పోయి మొక్కేస్తాం.
మంచిగా.
అలా కర్ర కొడతా దేవుడు వెనకకే.
కర్ర కొట్టిన దాని పానమంతా అన్నీ ఉన్నదిరా.
విడగొడతాను అత్త.
ఆడకొడితే దానికి అయి పడ్డాయి.
అల్లా అల్లా
మళ్ళా మనుకో వాడు అంటే మరి వాడిని ఎగవాడు తిట్టారు కానీ
ఓయ్యా ఓయ్యా
నీకేడ కుదురుతుందిరా అయ్యా?
ఓ కొడుక అది దాన్ని అవకాశం తిరుగుతుంది తిరుగుతలేదురా.
రేపు మా ఇంటికి రా, ఇంత కొబ్బరి నేస్తా.
అక్కడ కాదయ్యా వాళ్ళ అవతలాగా.
అక్క నానే అది అటో అవుతుంది ఇటో అవుతుంది, అటు తినోరు అవుతున్నది.
అవునండి.
అది పొలమ్మ కూడా అయితే బతిపోసావు నేను.
అది ఉప్పలమ్మ కూడానా ఓదియానికి ఏమైనా కోసుక తినుడే కదా.
నాకు ఒక్కరికి అరే పొక్క మీకు అందరికి లేదురా.
నువ్వు ఏమైనా ఏం చేస్తావురా? పది కోసం చేస్తానా, ఉప్పలమ్మ చేస్తానా, ఓ బోరకాడకు వస్తానా, ఇదే కథ వీడి.
ఇంకా ముందర సమక్కున్నా.
ప్రమక్కుడే శుక్రవారం
మళ్ళా సమ్మక్క వారం వారం ఎరకల సాంబుడు అన్నట్టు వెళ్ళిపోతాను సాంబ. మా పెద్దమ్మ పది కోసం చేస్తున్నారు.
వాడు రోజు కథ.
నీవు ఇదే కథ. అరే ఆ భార్య భర్తలు చూడు గుడిని కల్లా చూసి భార్య భర్తలు గుడి కాడి గజలమ్మా. అరే పాడుపడ్డ శివాలయం ఉన్నది, అడవిలోన గుడి ఉన్నది, ఊరు లేచిపోయింది, పాడు మిగిలింది. పాడు ఈయన పాడుపడ్డ శివాలయాన్ని కళ్ళ చూసిల్లు. అడవిలో ఉన్న జీవరాశులద్దంతా మరి గుడి నిండిపోయింది. గుళ్ళో ఉన్న లింగం కానత్తలేదు. బామా వసుంధరదేవి, నీ చేతులేమో నీ కొంగేమో తట్ట చేసుకున్నా, చేతులేమో సిలక పార చేస్తా. రామ రామ ఓ రాఘవ రామ ఓ రామ కోదండ.
అరే రామ రామ ఓ రాఘవ రామ ఓ రామ కోదండ భార్యనే భర్తలైరో వాళ్ళు కూడా చూడారా. ఊళ్ళో ఉన్న లద్దీనేవో లద్ది కూడా ఎత్తామంటే భార్య భర్తలు గుళ్ళే ఉన్న లద్ది ఎత్తిపోతాను. ఎత్తిపోయాంగా ఎత్తిపోయాంగా రాత్రిలింగం కళ్ళగా వస్తుందమ్మా. అరే సుందరా గుల్లానైనో శుద్ధి పెడతా ఆహా కందనా గుల్లానైనో గాలిస్తా ఉన్నారే. సుందాన గుల్లడు శుద్ధి పెట్టిన గంధాన గుల్లడు గాలిచ్చింది. దీపాలు లేని గుల్లల్లా తడివెడి తడివెడి తానం చేసి వడివడిగా వచ్చి దీపాలు లేని గుల్లల్లా దీపాలు వెలిగించిండు. బామా వసుంధరదేవి తిరిగి తిరలోకం నడిచిన నరలోకం ఎంత దూరం పోయినా కానీ కలలో ఉన్న దేవుడు మనకు కూడా మాట చెప్పలేదు, సంతానం ఇవ్వలేదు. ఒక్క వేళ దొరుకుతున్న ఈ గుళ్ళ సంతానం దొరకాలి, లేకపోతే ఈ గుడిలోన మన ప్రాణం పోయినా పర్వాలేదు. మన ప్రాణం పోతే బామా మన గురించి ఎదిగే వాళ్ళు ఎవరున్నారమ్మా? అందుకే అన్నారు, నువ్వు అన్నట్టు ఒక కొడుకు ఉన్నా మా తల్లిదండ్రి జాడల వేనా అని. అదిగో మొగ పురుగు జగ పురుగు బంగారు పురుగు అంటారు. ఆ కొడుకు ఎదుకుంటే మన వేడి కత్తునేమో. బామా మన గర్భాన ఆడపిల్లలున్నారు, మన గురించి ఏడిచి ఏడిచి వాళ్ళు తలరాయి వేసుకొని బతరు. కానీ ఇక మనం ఈ ముఖం వేసుకొని అదిగో ఏనుగలో వెళ్ళి పినుగలు లచ్చిన వాళ్ళ గర్భాన కొడుకు సంతానం లేదా అని ముందు మాట ఎనుకో మాట అంటారు బామ. పట్టిన దానికన్నా ప్రాణం విడిచింది మేలంటారు. వాళ్ళు గుల్లల్ల పూజలు పడతారు వాళ్ళు రా భార్య భర్తలు చూడమ్మా అమ్మా, వాళ్ళు ఏ తిరిగా పూజలు పడ్డనా. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందాల ఓ అందాల గోపాల
నీ చరితము బాలే మందార మకరంద రసభరితము.
ఆ చిన్న నోట భవనంబును విప్పగా మన్ను తిందామని అమ్మ అడగగానే, అరలే మన్ను తిందామని అమ్మ అడగగానే, అయ్యో చిన్న నోట భవనంబును విప్పగా. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. ఆ ఇంద్రుడు శిలవాన
శిలవాన గురిపించగా
ఆ ఇంద్రుడు శిలవాన
ఇంద్రుడు శిలవాన గురిపించగా
గోవిందుడు కాపాడగా.
ఓ ఇంద్రుడు గజమెత్తి కాపాడగా.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. ఏ పాపము ఎరుగని చిన్నారులం,
ఏ పాపము తెలవని చిన్నారులు,
ఏ పాపము తెలువని చిన్న
ఏ పాపము తెలవని సంసారులు.
ఓర్వారి
పర్వారి మేము లంగల దొంగలెవరో మా కట్టం మేము పడతారో తెలందాక పోతాక.
నేనేమన్నా అంటున్నావా? నీకు మీరు నవ్వుకున్నా కానీ మాకు మీరు నవ్వుకుంటారా లేదా?
వాడు కొట్టుకుంటాను, నీ మొత్తుకున్నా పడుతుంది మీ ఆట వాడి.
గట్టిగా మొత్తుకుంటారు రా.
అవు.
మరి మేము పాపం తెలియని చిన్న సంసారం అంటారు. అవునా సిక్కి
నేనేమైనా తప్పు అయితే నీ చెప్పనా అయ్యా?
వాడు అడిగితే నువ్వు చెప్పవు, వాడు అడగ నువ్వు చెప్పదు.
చెప్పకు.
నేను చెప్పేసి చెప్తానయ్యా.
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. అరే భార్య భర్తలు ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, 7 పొద్దులు అవుతుంది, 7 మాపులు అవుతుంది. కంటికి అన్నం అదిగో, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, కడుపు కన్నం లేదు.
అలల భార్య ఎవరు తరగాని రామ రామ రామ.
అలల భార్య భర్తల కన్నీరమ్మా రామ రామ. అలల భార్య ఎవరికి సుఖీ ముట్టనా రామ రామ. కొండ మీది దేవుడమ్మా రామ. అలల కోటి మాయల గల్లవాడే రామ రామ. పార్వతి వల్ల కూడే ఒక్కసారి లోకాల శంకరుడు అచ్చగాని కన్నీరా, బుచ్చగాని కన్నీరా, అరిదేశి కన్నీరా, పరదేశి కన్నీరా, ఉన్నవాని ఇల్లు కాలిపోయాన పేదవాని భార్య మరణించా అని అరిచేతుల కులవాని వరసిండు వచ్చేడు లోకాల కళ్ళ చూసే వరకు అయ్యయ్యో మరి భార్య వరదలు చూసినవా? ఆడవిల్ల వసుంధరాదేవి గర్భాన ఇద్దరు బిడ్డలే. 7 ఏళ్ల బిడ్డ పెరిగింది, 3 ఏళ్ల బిడ్డ పెరిగింది. మరి భార్య భర్తల ప్రాణాలు పోతే ఎతకపోరు కొడుకులు లేవు మాకు అని భార్య భర్తలు సురాన 33 కోట్ల దేవాన దేవతల పూజలు చేసిల్లాట. ఏ దేవుడు సంతానం ఇవ్వకుంటే రాను రాను సంవత్సరాల ఒడుకు పాడుపడ్డ గుళ్ళల్లో పూజలు పట్టిల్లు. ఏడు పొద్దురా ఏడు మాపులా కట్టి నిద్ర లేదు, ఒంటి సుఖం లేని వరగాలు తపసు పట్టినారే. ఒక గడియ సేపు అయితే భార్య భర్తల ప్రాణాలు పోతాయి. మరి ఈ భార్య భర్తల ప్రాణాలు పోయినాక నా గుళ్ళు నీసుగుళ్ళు అయితే, నా గుళ్ళు కౌసుగుళ్ళు అయితే ఎవరన్నా వత్తరా నన్ను దేవుడాన్ని మొక్కుతారు, నా గుళ్ళ పూజ పడతారు భక్తులు. ఆ భక్తులను ప్రాణం పోయినాక భగవంతుడు ఉండేందుకు ఏకెందుకు అన్నారు. అరే అంతదండి లోకాల శంకరుడు ఆడవిల్ల వసుంధరాదేవికి సంతాన ఫలం ఓడిగట్టి వస్తానన్నాడమ్మా. ఇక జంగమావేశంగా ఎడమ సంకనేసి నేను తోలే కుడి సంకనేసుడు బంగారు తోలి సంకల తీగ పిల్ల సర్వేశ్వరుడు ప్రయతోడి దేవుడు జీవగల్లవాడు రెక్కలా శూలము చక్కని జంగమయ్య కాయ కాయ వస్త్రాలు కాదాయ వస్త్రాలు భూత కుడుకల పేరు మంది వేసుకొని 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని గాలి పెడతాడు.